రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ బీసీ భవనాన్ని నిర్మించి బీసీల ఐక్యత చాటుదామని రాష్ట్ర రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. తిరుపతిలోని ఇందిరా మైదానం వేదికగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం, అంబేద్కర్ పూలే ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన బీసీ ఆత్మగౌరవ భరోసా సభకు మంత్రులు అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్, సవిత ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మంత్రి సత్యప్రసాద్ మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం బీసీలను ఓట్ల కోసం వాడుకొని ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తే కూటమి ప్రభుత్వంలో బీసీలకు పునర్వైభవం వస్తుంది. బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి సాధికారత లభించేలా పథకాల రూపకల్పన జరుగుతోంది. 67 లక్షల మందికి తల్లికి వందనం ఇస్తే అందులో 29.2 లక్షల మంది బీసీలు, 11 లక్షల మంది ఎస్సీలు ఉన్నారు. ఈ సభ ద్వారా వెల్లడైన సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తా అని హామీ ఇచ్చారు. మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ వైకాపా పాలనలో జరిగిన అణచివేత, దౌర్జన్యాలు ఎప్పుడూ కనిపించడం లేదు. వైకాపా ప్రభుత్వంలో ఆ పార్టీలోని బీసీలకు ఏం గౌరవం ఇచ్చారు? మంత్రివర్గంలో మార్పుల పేరుతో సమర్థత ఉన్న మంత్రులనే కొనసాగిస్తానని చెప్పిన జగన్ అనిల్ కుమార్ యాదవ్, గుమ్మనూరు జయరాం, పార్థసారథిని మార్చారు. జగన్ తన సామాజిక వర్గానికి చెందిన వారిని ఎందుకు మార్చలేదు అని ప్రశ్నించారు. మంత్రి సవిత మాట్లాడుతూ బీసీలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ ముఖ్యమంత్రి చంద్రబాబు నెరవేరుస్తారన్నారు. బీసీలకు అత్యంత ప్రాధాన్యం గల మంత్రి పదవులు, బాధ్యతలు అప్పగించారు అని అన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు, తూడా చైర్మన్ దివాకర్ రెడ్డి యాదవ్, నయీ బ్రాహ్మణ కార్పొరేషన్ల చైర్మన్లు నరసింహ యాదవ్, రుద్రకోటి సదాశివం, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేశన శంకర్రావు, జిల్లా అధ్యక్షుడు నాగరాజు గౌడ్, మాజీ మంత్రి పరాసరత్నం తదితరులు పాల్గొన్నారు.